సో ఇప్పుడు మనం నెక్స్ట్ ఏం చూస్తున్నాం?
బాల్కనీ టైల్స్ అండి.
హ్మ్.
బాల్కనీ అని కాదు, అది వాష్రూమ్లో కూడా పెట్టుకోవచ్చు, అంత బాగుంటాయి డిజైన్స్.
<chuckles> చూద్దాం ఒకసారి.
సో ఇది చూడండి, మనం ఇది చాలా బాగుంటుంది.
ఓహ్!
త్రీ డైమెన్షన్ బాగుంటుంది యాక్చువల్గా. త్రీ టైల్స్ కనెక్ట్ కనెక్ట్ అయి ఉంటుంది ఇదంతా క్యూబిక్ టైప్ లాగా ఉంటుంది.
సో ఈ షేపే ఉంటుందా మనకు? ఈ
ఆ, ఈ షేపే ఉంటుంది. ఇది ఒక్కొక్క టైల్ అండి. ఇది యాక్చువల్గా ఇది మల్టిపుల్ టైల్స్ కలిస్తే ఇలా వస్తుంది అనేసి ఒక ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ చూసుకోవచ్చు.
ఆహా! ఓకే. Yeah! Yeah! Yeah!
మనము ఒక
వాష్ ఏరియాలో అండ్ బాల్కనీలో ప్రిఫరబుల్ అది యాక్చువల్లీ.
రెస్టారెంట్స్లో నార్మల్గా వాష్రూమ్స్ ఇలా ఉంటాయి, ఐడియా ఉందండి?
ఓహ్!
సేమ్ ఇలాంటి టైల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే. హుహు.
యూనిక్ ఉంటుంది మన దగ్గర ఏదైనా సరే. మ్మ్.
నిజంగానే బావుంది. చాలా బావుందండి.
మీకు ముట్టే సెన్స్ అవుతుంది ప్రతి ఒక్కటి.
ఈ ఫినిషింగా?
మ్మ్.
ఓకే.
మనము లివింగ్ ఏరియాలో కానీ ఇలా పెట్టుకోవచ్చు. కిచెన్లోకి బాగుంటుందండి ఇది,
ఫినిషింగ్ అయితే అదిరిపోయింది బాబోయ్!
చాలా బాగుంటుంది.
చాలా చాలా బావుంది.
సో నెక్స్ట్ వచ్చేసి పికాక్ అండి. ఇప్పుడు చిన్న సైజులో కావాలి అనుకుంటే పికాక్ అలా కూడా ఉంది.
హ్మ్. ఓకే.
సో
సో మనం పికాక్ థీమ్‌లో చూసుకున్నట్లయితే డార్క్ థీమ్ ఇచ్చారు.
డార్క్ థీమ్ ఉంటుంది.
ఓహ్ my God!
దీంట్లో మీకు కార్వింగ్ ఉంటుంది, Shining వస్తుంది ప్రతి ఒక్కటి కొన్ని ప్లేసెస్లో.
It's very gorgeous. ఆహా!
సో ఇక్కడ చూడండి, షైనింగ్ వస్తుంది ప్రతి ఒక్కటి.
గాడ్! యాహ్! వండర్‌ఫుల్ అండి. నాకైతే ఇక్కడ ఉన్న కలెక్షన్స్ అద్భుతంగా నచ్చేసాయి.
ఎస్ ఎస్
అండ్ ఒక మంచి ఫీల్ ఇస్తున్నాయి అన్నమాట.
ఎస్ మనకి ఇలా డిజైనర్లో కావాలంటే డిజైనర్లో ఉన్నాయి, ప్లెయిన్ అంటే ప్లెయిన్లో ఉన్నాయి, డబల్ ఛార్జ్ అంటే డబల్ ఛార్జ్ ఉన్నాయి.
వైబ్ ఇస్తున్నాయి చక్కగా.
వన్ బై వన్ నుంచి ఎయిట్ బై ఫోర్ దాకా ఉన్నాయండి మన దగ్గర టైల్స్.
హుహు.